వ్యక్తిగతమైనటువంటి యాజకులమైనటువంటి మనము చేసేటటువంటి అర్పణలేంటి, ఏ అర్పణలు మనం చెయ్యాలి అనేటటువంటిది ఒక నాలుగైదు విషయాలు మనం చూసి ముగించుకుందాం. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మను బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తం. సజీవమైన యాగం అంటే ఇట్టి సేవ. ఈ లోకంలో మనం ఏం చేస్తాం? సజీవమైన యాగంగా ఇట్టి సేవ అంటే మన శరీరంతో ప్రభువుని ఘనపరిచేది, ప్రభువుని మహిమపరిచేది, ప్రభువుని స్తుతించేటటువంటిది, మన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకునేటటువంటిది సజీవమైనటువంటి యాగముగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. రెండవదిగా మనం చూస్తే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం మీరు గనక మనం గనక చూస్తే, మీరు మూర్ఖమైన వక్రజనం మధ్యను నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు ఆ మీరు సనుగులు సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి, అట్టి జనం మధ్య మీరు ఆ పదిహేడవ వచనం చదువుదాం. మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను అనేది మనం చూస్తాం. కాబట్టి రెండవదిగా విశ్వాస యాగం, మనం విశ్వాసం ఉంచటం అనేది. అందుకే మనం చూస్తాం, విశ్వాసము నుండి చెరపబడకుండా, విశ్వాసము నుండి తొలగిపోకుండా కదా. అంటే దాని అర్థం ఏంటంటే యాజకత్వం నుండి మనం తొలగిపోకుండా మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అందుకే పౌలు గారు అంటాడు, మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసాన్ని కాపాడు. కాబట్టి మన జీవిత అంతం ఏంటిదంటే విశ్వాసాన్ని కాపాడు. ఎందుకు అంటే ప్రభు ఏం చెప్పాడంటే, నేను వచ్చినప్పుడు విశ్వాసాన్ని కనుగొనగలనా అన్నాడు భూమి మీద. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే మన విశ్వాసాన్ని మనం కాపాడు. రెండవది విశ్వాస యాగం. మూడవదిగా ఫిలిప్పీ పత్రికే నాలుగవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు చదవండి.
దేనిని అపేక్షించి
ఆ అపేక్షించి చెప్పుట లేదు కానీ ఆ లెక్కకు విస్తార ఫలము రావాలని అపేక్షించి చెప్పుచున్నాను.
ఇలాగ చెప్పుటలేదు కానీ విస్తార ఫలము రావాలి.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నది.
మనోహరమైన
అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైనా.
యాగమునై.
కాబట్టి మూడవదిగా ప్రీతికరమైన ఇష్టము అయిన యాగం. అందుకే ప్రభుకు ఇక్కడ కొరింథీ పత్రికలు అనుకుని చెప్తాడు, ఇచ్చు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత. కాబట్టి మనము అటువంటి యాగము కలిగిన వారంగా, సహాయపడగలిగిన వారంగా మనము ఉండాలి అనేది మనం అక్కడ చూస్తాము. అది ఎలాంటిదంట, దేవునికి ఇష్టము ప్రీతికరమైనటువంటి యాగము అనేది మనం చూస్తాము. నాలుగవదిగా హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము పదిహేనవ వచనాన్ని కనుక మనం చూస్తే అక్కడ మనం ప్రతి వారం వెంబడి వారం చేసేటటువంటి పని కనపడుతుంది. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదాం. అంటే ఏంటంట అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలమును. కాబట్టి నాలుగవదిగా ఏంటంట స్తుతి అంటే జిహ్వ ఫలం, నోటి ఫలం, ప్రభా అంటూ ప్రభువుని స్తుతించే వారంగా, ఘనపరిచే వారంగా మనం ఉండాలనేది దేవుని ఆశ. కాబట్టి నాలుగవదిగా జిహ్వ ఫలము లేదా స్తుతి యాగము అనేది మనం చూస్తా ఉన్నాం. ఐదవదిగా మనం చూద్దాం, ఇక్కడే పదమూడో అధ్యాయంలోనే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదమూడో అధ్యాయము పదహారో వచనాన్ని కనుక మనం చదివితే అక్కడ మరొక మాట మనకి కనబడుతుంది. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, ఇట్టి యాగములు దేవునికి అని. ఉపకారమును ధర్మము అంటే, ఉపకారము ధర్మం అంటే
మనకు మేలు చేసి మంచి ప్రతిగా చేసేది ఉపకారం. ధర్మం అంటే ఏది అపేక్షించకుండా చేసేది ధర్మం.
అది అంటే ధర్మం చేస్తున్నామంటే మరలా తిరిగి ఆశించనటువంటిది కదా, మరలా తిరిగి మనం ఆశించకుండా చేసేదే ధర్మం.
ధర్మం.
కాబట్టి అది ఎలాంటి యాగం అంట, ఇష్టమైన యాగం, దేవునికి ఇష్టమైనటువంటి ఆ యాగం అది. తర్వాత మనం గమనిస్తే గనక రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము, రెండవ తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనం,
నేను ఇప్పుడే బాణార్పణముగా
నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను అడలిపోవు కాలము సమీపమై ఉన్నది, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని అనేది మనం చూస్తాం. కాబట్టి ఆరోదిగా పానార్పణము అనేది అంటే విశ్వాస సంబంధమైనటువంటి యాగమే. అయితే వ్యక్తిగతంగా పానార్పణం అంటే ఏంటంటే మనల్ని మనము అర్పించుకోవటం, సంపూర్ణంగా అర్పించుకోవటం ప్రభువు కొరకు. అంటే ఇక మనదేంటూ ఏమీ లేదు. ఉదాహరణకి దైవజనుడు కనుక మనకి మనం కాలంలో మనం ఎరిగినటువంటి దైవజనుడు భక్త్ సింగ్ గారిని కనుక మనం ఎరిగితే ఆయన కోటీశ్వరుడు, కోట్లాస్తుంది, సిక్కు మతస్థుడు, కోటీశ్వరుడు కదా. దాని కొరకై ప్రభువు కొరకై తన్ను తానే పానార్పణముగా అర్పించుకున్నాడు. అంటే తనకున్న ఏది కూడా తాను తీసుకోలే. రోడ్డు తాను ఉండటానికి నివాసము లేక ఏం చేశాడు? రోడ్డు మీద దొరికినటువంటి పేపర్ వేసుకొని రోడ్డు మీద పడుకు. మనమైతే చేయగలుగుతామా? మనం ఏదో మధ్య తరగతి వారు, మనం చేయగలుగుతామా? కానీ ఆయన కోటీశ్వరుడు. కోటీశ్వరుడై ఉండి కూడా ఆయన దేవుని కొరకై తను తాను సంపూర్ణంగా సమర్పించు. ఆహారం లేక, ఎవరిని అడగక కదండి, తన దగ్గర ఉన్న పైసలతో ఆ టీ తాగటమో లేదా మంచినీళ్ళు తాగటమో చేసి తాను సేవ చేశాడు. అటువంటి సేవ, దానిని మనం పానార్పణము అంటాం. అలాంటి వారు ఎంతోమంది ఉన్నారు, కాదంటలేదు. అయితే మనం ఒక క్రమంలో ఉన్నాం కాబట్టి దైవజనుని మనం జ్ఞాపకం చేసుకుంటాం. వారికి కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టి, ఫిలిప్ గారు కూడా తన ఉద్యోగం అంతా వదిలేసి వచ్చాడు. అరవిందం గారు ఆయన రైల్వే ఉద్యోగం వదిలేసి వచ్చేసాడు కదా. అట్లా అనేకులు, ఈవెన్ రాజారావు గారు కూడా, ఆయన కూడా రైల్వే ఉద్యోగస్తుడే, వదిలేసి వచ్చారు. ఇట్లా ఎంతోమంది ఉద్యోగాలను వదిలేసి, సమస్తాన్ని వదిలేసి, తమకు కలిగిందంతా వదిలేసి దేవుని కొరకై రిక్త హస్తాలతో వచ్చి దేవుని కొరకు వాళ్ళు పాటుపడ్డారు, ప్రయాసపడ్డారు, తమను తాము వ్యయపరుచుకున్నారు. ఈనాటికి మనం చూస్తాం ఎంతోమంది హతసాక్షులు అవుతా ఉన్నారు. ఇప్పటికీ కూడా క్రైస్తవులను అనేక ప్రాంతాల్లో చంపుతా ఉన్నారు కదా, మందిరాలు పడగొడతా ఉన్నారు. కాబట్టి అటువంటి వారందరూ కూడా తమను తాము ఏం చేశారు? పానార్పణముగా, అంటే నీళ్ల వలె పోయబడతా ఉన్నారు వాళ్ళు.
అది ఆరవది. ఏడవదిగా చివరిదిగా మనం చూసి మనం ముగించుకుందాం. రోమాపత్రిక పదిహేనో అధ్యాయము పదిహేనవ వచనం. రోమాపత్రిక పదిహేనో అధ్యాయము ఆయనను అన్యజనులు అను అర్పణ పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధపరచబడి ప్రీతికరమగునట్లు నేను సువార్త విషయమైన యాజక ధర్మము జరిగించుచు దేవుని చేత నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి అన్యజనుల నిమిత్తము యేసుక్రీస్తు పరిచారకుడనైతిని.
పరిశుద్ధాత్మ ప్రీతికరమైన నేను సువార్త యాజక ధర్మము దేవుని చేత నాకు అన్యజనుల నిమిత్తం యేసుక్రీస్తు హేతు జ్ఞాపకం
ఇది హేతువు చేసుకుని మీకు జ్ఞాపకము చేయవలని ఉండి ఎక్కువ ధైర్యము కలిగి సంక్షేపముగా మీకు వ్రాయుచున్నాను.
ఎక్కువ ధైర్యం సంక్షేపముగా.
సువార్త విషయమైన అర్పణ, సువార్త విషయమైన అర్పణ ఏంటిదంట అక్కడ మనం చూస్తాం. అన్యజనుల్ని ఏం చేశాడు? అన్యజనులు అను అర్పణ అనేది ఉంది అక్కడ. మనం దానికంటే ఒకప్పుడు మనం కూడా అన్యజనులు, అందరం అన్యజనులు, ఇస్రాయేలీలు కానటువంటి ప్రతి ఒక్కరూ అన్యజనులే. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ దేశమైనా ఇస్రాయేలీలు కాని వారందరూ అన్యులే. అది గుర్తుపెట్టుకోండి కదా. అంతేగాని ఇప్పుడు ఏదో విగ్రహాలు మొక్కే వాళ్ళు అన్యులు, మనమేందో చాలామంది అందుకే అంటారు, మేము పుట్టు క్రైస్తవులం అండి. నీ తల్లిదండ్రులు క్రైస్తవులైనంత మాత్రాన్ని నువ్వు క్రైస్తవుడు కావు. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడి నీ మనసు మార్చుకుంటే క్రైస్తవుడు అవుతావు. అది కాబట్టే మన కొరకై చేయబడినటువంటి ఆ సువార్తను బట్టి మనము పరిశుద్ధపరచబడి రక్షించబడ్డాం. కాబట్టి ఏడవదిగా అన్యజనుల యొక్కనే అర్పణ. ప్రశ్న ఏంటి అంటే, ఈనాడు నీవు ఆ అర్పణ ప్రభువుకి ఇవ్వగలుగుతా ఉన్నావా? నీ ద్వారా నీ కుటుంబం, నీ బంధువులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ గ్రామం దేవుని దగ్గరకు రాగలుగుతా ఉందా లేదా? ఒకవేళ అలా లేకపోతే